Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ముందు కటింగ్ వీడియో పెట్టాను కదండి, ఫ్రెంచెస్ కట్ అని, Frenches cut back part neck అని చెప్పేసి చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా చూడండి. ఫ్రెంచెస్ కట్ మార్కింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అట్లా లైనింగ్ పార్ట్స్ మెయిన్ పార్ట్స్ నేను జాయింట్ చేసేసాను. జాయింట్ చేసినాక నేనైతే ఇది కట్ చేసుకున్నాను, స్టిచ్ స్టిచ్చింగ్ చేసుకొని కట్ చేసుకోవడం కోసం. అట్లా చూడండి, నాలుగున్నర ఇంచులు పైకి హైట్ పెట్టుకొని నీట్గా అలా ఒక రెండు ఇంచులు స్ట్రైట్గా పెట్టి అలా ఆ కోణం అన్నది మన చంక ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసేయాలి. ఇప్పుడు రెండు ఎడ్జులు సమానంగా కలిపేసి నీట్గా ఇట్లా మనం ఒకసారి క్లిప్ చేస్తే మనకేంటంటే దాని ప్రింట్ అనేది అక్కడ పడిపోయింది. ఓకేనా? అట్లా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మెథడ్లో అలా నీట్గా మళ్ళీ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. అలా నీట్గా కటింగ్ అయితే చేసేసాను అనమాట. ఓకేనా? అలా అలాగే రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్లో అలానే కట్ చేసుకున్నాను అనమాట. అలా కట్ చేసేసాను చూడండి. అలా కట్ చేసేసి నీట్గా ఆ ముక్క కూడా తీసేసాను. తీసేసినాక ఇప్పుడు స్ట్రైట్గా అంటే రెండు పార్ట్లు వేసాను కదా, ఆ రెండు పార్ట్లు కూడా ఒకదాని వైపు ఎటు పెట్టుకోవాలో చంక రౌండ్ ఏందో మామూలు కింద స్ట్రైట్ పీస్ ఏందో చూసుకొని రెండు సమానంగా పెట్టుకొని ఒకవైపు వేసుకొని ఆ పీస్ని పక్కన పెట్టుకొని రెండో పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా అలా నీట్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకొని వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో చాలా మోటివేషన్ వీడియో అనమాట. చాలా సింపుల్ అండ్ మెథడ్లో మీరైతే కటింగు స్టిచ్చింగు రెండు పెడుతున్నాను. నేను నా కటింగ్ వీడియో పెట్టాను ఈరోజు, రేపటికంటూ ఇది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చక్కగా ఈ వీడియోని కూడా అలాగే సపోర్ట్ చేసి చూడండి, అసలు చాలా బాగుంటుంది. అసలు మీరు నేను ఫోటోలు తమ్మేలు ఏది చేయలేదు, చేసినాక తమ్మేలు పెడతాను తర్వాత. నేనైతే ముందు కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టేశాను అనమాట. ఓకేనా? అలా చూడండి, నీట్ ఫినిషింగ్తో పాదం ఎత్తుకుంటూ మనం కట్ వర్క్ ఎలా అయితే జాయింట్ చేస్తాం చూసారా, పాదం ఎత్తుకుంటూ రౌండ్ తిప్పుకుంటాం. అలా మె ఆ మెథడ్లోనే మనం అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ కూడా చేసుకోండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. నేను అన్ని పనికిరాని విషయాలు ఏవి చెప్పను, ఆ సోది ఈ సోది అవన్నీ ఏం కాకుండా ఓన్లీ స్టిచ్చింగ్ వరకే చెప్తున్నాను అనమాట. మీరైతే గమనించండి. నా వీడియోలో కూడా పెద్దగా సోది అంటే ఉండదండి. నేనైతే ఎప్పుడు వర్క్ గురించి తప్ప రెండో టాపిక్ మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడను. ఏమైనా చెప్పాలి అనిపిస్తే ఒకటో రెండు వీడియోల్లో తప్ప అంతకుమించి ఏమి ఉండదు. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. అలాగే ఆ మిడిల్లో ఒక చిన్న టక్ వేసుకోవాలి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అది ఎందుకంటే మనకి సేపు ఉక్సులు బట్టి కాజాలు బట్టి పొడుగు తగ్గుతుందని మనం అలా వేసుకుంటే బాగుంటుంది, వేసుకున్న ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఓకేనా? అలా ఈ సైడ్ కూడా సేమ్ మెథడ్లో అలానే జాయింట్ చేసుకోవాలి నీట్గా పర్ఫెక్ట్గా షేప్ అలా చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొత్త వాళ్ళు చూసినట్టయితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీకు నేను ఏ నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో వేస్తే వస్తుంది అనమాట. నేను ఏది పెట్టినా ముందుగా మీకే వస్తుంది. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకేనా? అలా అలా ముందుగా ఒక పీస్ అనేది అదే మనం బ్యాక్ పార్ట్ బెల్ట్ల కోసం తీసుకోవాలన్నమాట, ఫ్రంట్కి బ్యాక్కి కూడా. అలా ఒక రెండు పీసులు తీసుకుని అలా జాయింట్ చేసి డబుల్ స్టిచ్ చేసేసి కొంచెం ఎడ్జ్లు కట్ చేసేసి నీట్గా కొంచెం ఒక పావు ఇంచ్ అంట ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా చూడండి, చాలా చాలా స్పీడ్గా నీట్గా నేనైతే వీడియో కొంచెం స్పీడ్ అయినా పెట్టేశానండి, మరీ ఎక్కువ లెందీగా లేకుండా స్పీడ్ పెట్టేసి మీకు చూపిస్తున్నాను సింపుల్ మెథడ్లో అన్నమాట. ఓకేనా? అలా అలా పక్కన పెట్టుకున్న బెల్ట్ తయారు చేసి ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం క్లాత్ అనేది తీసుకున్నాను. చూడండి, ముందుగా ఉక్సులు పట్టి అనేది వేస్తున్నాను. ఓకేనా? అలా నీట్గా అలా వేసేసి మళ్ళీ ఒక డబుల్ స్టిచ్ అనేది దానికి వేసుకోవాలి. అలా మీకు ఇంకా అర్థం కాకపోయినట్టయితే కొంచెం జూమ్ చేసి చూడండి. జూమ్ చేసి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలా అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా నేను ఫ్రంట్ ఫ్రంట్ అయితే వీనెక్ పెట్టాను కదా, మీరు చూసుకోండి. వీనెక్ పెట్టాను అంటే కొంచెం స్టార్ నెక్లా పెట్టాను అనమాట. వీనెక్ కాదు, సారీ, స్టార్ నెక్లా పెట్టాను ఫ్రంట్కి. బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్ పెట్టాను అనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చిందండి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి మీకు నేను పిక్ పెడతాను పైన చూడండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను పెట్టలేదు కానీ నేనైతే రేపు కంపల్సరీగా తమ్ముళ్ళు చేసి పెడతాను. ఓకేనా? ముందుగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే నాకు నైట్ టైమే ఖాళీ ఉంటుంది. నేను ఎంతవరకైనా నైట్ టైమే దాన్ని పన్నెండు అవని ఒంటి గంట అవని నేను అప్పుడే తయారు చేసి రేపు ఉదయం నేను పెడతాను అనమాట. ఓకేనా? అలా చూడండి, రెండు పార్ట్స్ ఒకదాని మీద ఒకటి పెట్టి నీట్గా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి కొంచెం లైట్గా. ఓకేనా? అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసరికి బెల్ట్లు వేసుకోవాలన్నమాట. ఫ్రంట్కి మనం అక్కడ బెల్ట్ లాగా అలా వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులు ఉంచుకొని రెండు జాయింట్ చేసుకోండి. అక్కడ అక్కడ డాట్స్ దగ్గర చిన్న కట్ ఫ్రిల్ పెట్టుకోండి. అలా అలా పెట్టేసి లోపల ఫోల్డ్ చేసేసి ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసేసాను వేసేసాను చూసారా, నీట్గా ఫినిషింగ్. ఇవన్నీ మనకు తెలిసినవే కదా అని నేను మధ్య మధ్యలో వీడియో అయితే స్కిప్ చేస్తున్నాను అనమాట. నేను చెప్ మరి మీకు ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే ప్రతి బ్లౌజు మీకు పెట్టాలని నేనైతే వీడియో పెడుతున్నాను చూడండి. అలా నేను పెట్టే రోజు స్టిచ్ చేసే బట్టలన్నీ మీకు పెట్టాలంటే అస్సలు కుదరదు అనమాట. నేను ఏవో కొన్ని కొన్ని ఒకటి రెండు అలా అరాకొర అనేవి తీస్తున్నాను అనమాట వీడియోలు. నేను రోజు కనీసం ఒక రెండు మూడు డ్రెస్సులు అన్నా బ్లౌజులన్నా స్టిచ్ చేస్తూ ఉంటాను. అవన్నీ చూపించాలంటే మీకు కష్టం కదా, చూపించిందే చూపించారు అనుకుంటారని చెప్పి నెక్ కానీ ఏదైనా మోడల్ మార్పు ఉంటేనే నేను చూపిస్తాను, ఓకేనా. అలా చూడండి, అలా డైమండ్ షేప్లో పెట్టానమాట. ఆ డైమండ్ డైమండ్ షేప్లో పెట్టేసి అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ బ్లౌజ్ చూసాక నాకు కూడా అలా అనిపించింది అనమాట, ఇలా కుట్టించుకుంటూ బాగున్నాయేమో అనిపించింది, అంత నచ్చింది అనమాట నాకైతే, ఓకేనా. అలా నీట్గా ఆ ఖర్చు అంతా కట్ చేసేసి అలా నీట్గా తీసేసేయండి. అలా తీసేసి అలా నాలుగు వైపులా కట్ చేసుకోండి. అలా కట్ చేసి సెంటర్లో ఇప్పుడు మనకి మెయిన్ మూలాలు ఉన్నాయి కదా, ఆ మూలల దగ్గర చిన్న చిన్న కట్ పెట్టుకోండి. ఇప్పుడు అలా కట్ పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే, ఆ రోజు బాగా దాహంగా ఉందండి, అసలు ఎంతో వీక్గా అనిపించి థమ్స్అప్ తెచ్చుకొని తాగుతున్నాను మధ్య మధ్యలో అనమాట. నేను అసలు మామూలుగా ఎప్పుడు పెద్దగా డ్రింక్స్ అయితే తాగట్లేదు, కానీ ఆ రోజు అసలు ఏం ఒంట్లో శక్తి లేనట్టు అయిపోయింది. అందుకని ఒక థమ్స్అప్ తెచ్చుకున్నాను, అందుకే మధ్యలో గ్యాప్ ఇచ్చా, ఓకేనా. అలా మిడిల్లో ఆ టక్స్ అన్నీ పెట్టుకుని చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. మీరైతే కత్తెరతో ఎప్పుడు కూడా క్రాస్గా పెట్టుకోండి, స్ట్రైట్గా పెట్టారంటే థ్రెడ్ కట్ అవుతుంది, ఓకేనా. అలా అలా అయిపోయిన తర్వాత నీట్గా దాన్ని రివర్స్ చేయండి. అలా రివర్స్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఎడ్జిల్లో కొంచెం సూత్తో ఏమైనా ఉంటే సూత్తో తీయండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా బయటకు వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. అలా నీట్గా అలా తీసేసి నీట్గా ఒకసారి లైనింగ్ ఇట్లా అట్లా అనుకొని చూడండి, ఒకటికి రెండు సార్లు బాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోండి, ఓకేనా. అలా నీట్గా ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి, చాలా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకైతే. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూడండి. అలా నీట్గా చుట్టూ స్టిచ్ చేసేసేయండి, అలా చాలా నీట్గా ఉంటుందండి, ఎక్కడ ఒక్క ముడత కూడా లేకుండా నీట్గా. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మీరు నేను ఆ బార్డర్ వేసాక మీకు అయితే ఇంకా బాగా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. చాలా అంటే మనం వచ్చిన బార్డర్స్ వేస్ట్ చేయకుండా ఏదో ఒక మోడల్ పెట్టి దానికి మనం అటాచ్ చేసామనుకోండి బాగుంటుంది అనమాట.
అంటే కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం స్టిచ్ చేయడం ఒకటే కాదండి, వాళ్ళని మెప్పించడం కూడా మన డ్యూటీయే కదా. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు వాళ్ళకి నచ్చాలి, అవతల మనిషి దాన్ని చూసి నచ్చేటట్టు ఉండాలి. ఓకేనా? అలా డాట్స్ అని వేసేసాను నీట్గా. అలా చూడండి, ఆ డాట్స్ వేసి తీసేసి బ్యాక్ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను నీట్గా. అలా మళ్ళీ చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్, అంటే మన డా బ్యాక్ డాట్ దగ్గర అలా ఒక ఫ్రిల్ ఇవ్వండి. ఓకేనా? అలా దాన్ని మళ్ళీ మడిచి పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టండి, ఎందుకంటే మళ్ళీ కుట్టు అనేది ఊడదీయచ్చు. అలా అలా స్టిచ్ చేసినాక ఇప్పుడు ఆ అంచు ఉంది కదండి, ఆ అంచుని అనేది తీసుకోవాలి. అలా తీసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా అలా నీట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా. సారీ ఫ్రెండ్స్, నేనైతే అక్కడ ఏం చేశానంటే రివర్స్లో వేసా. ఇదేంద్ర బాబు కుట్టేసా, కుట్టేసినాక అంచు బ్యాక్ రావాలి కదని మళ్ళీ అప్పుడు అనుమానం వచ్చి మళ్ళీ అది ఊడదీసి మళ్ళీ నేను స్టిచ్చింగ్ అనేది చేశాను అనమాట. ఓకేనా? మనం చేసిన మిస్టేక్ కూడా నేను మీకు చూపిస్తే అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. కరెంట్ పోయిందండి ఆ బ్లౌజ్ కుట్టేటప్పుడు, అసలు చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అందుకని నా పాత మిషన్ ఉంది కదా, దాని మీద స్టిచ్చింగ్ అనేది చేశాను అనమాట. చూసారా, అంచంతా నీట్గా అలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. అంటే మనకి ఒక దాన్ని జాయింట్ చేసుకోవడానికి రెండు వైపులు స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. అలా అయితేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూసారా? అప్పుడు ఇలా ఇప్పుడు చూడండి, నేను రెండు వైపులు స్టిచ్ చేసింది మంచి వైపు పైకి పెట్టుకొని చెడు కిందకి పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. అలా చూడండి, అక్కడ అలా అలా స్టిచ్ చేసుకుంటే అక్కడ చిన్న ఫ్రిల్ ఇవ్వండి రౌండ్ దగ్గర, అంటే కనిపించి అది కూడా ఒక మోడల్గా ఉంటుంది అనమాట. అలా చిన్న చిన్న ఫ్రిల్స్ అని ఇవ్వండి. అలా ఇచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక షేప్ లాగా డ్రా మన ఫ్రిల్ అనేది ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత మనకి చూడండి నీట్గా స్టిచ్ చేసుకోవాలి చివరి వరకు. మళ్ళీ రివర్స్ చేసుకొని నీట్గా మళ్ళీ ఇటువైపు ఒక స్టిచ్ వేసేసి, మళ్ళీ అటు నుంచి అటువైపు ఒక స్టిచ్ చేసేసి, మళ్ళీ పాదం ఎత్తుకొని చూడండి అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా నీట్గా, ఓకేనా? అలా అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా అలా నీట్గా స్టిచ్ చేసుకొని చూడండి. అలా అలా నీట్గా స్టిచ్ చేసేసి అలా అలా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు స్టిచ్ అనేది రెండు సార్లు కుట్టాలి. అలా కుడితే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. అలాగే అక్కడ కూడా సేమ్ మెథడ్ అనమాట. అలా నీట్గా, ఓకేనా. అలా మనం కార్నర్ దగ్గర కోణం షేప్ లాగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఓకేనా. అలా అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అని ఇచ్చుకోవాలి రౌండ్ చుట్టూరు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా, చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది చూడండి. ఇప్పుడు రెండు షోల్డర్స్ అని జాయింట్ చేసుకోవాలి. అలా లోడింగ్ చేసుకోవడం కోసం అనమాట నేను అలా పెట్టుకుంటున్నా. లైనింగ్ లైనింగ్ కలుపుకొని మెయిన్ పార్ట్ వైపు పెట్టుకుని పావు అంతే స్టిచ్ చేసేస్తాను అనమాట. ఓకేనా. అలా నీట్గా అలా అంటే వీడియోని మనం ఎప్పుడు కూడా మనం చూడండి మా అమ్మ మనవరాలన్నమాట ఏడుస్తుందని తీసుకొని ఎత్తుకున్నాను అక్కడ, అందుకని అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చా. అట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ అని ఇటు నుంచి ఒక నాలుగు ఫ్రిల్లు, అటు నుంచి ఒక నాలుగు ఫ్రిల్లు అలా పెట్టేసుకోవాలి. అంటే మన వైపు నాలుగు, మిషన్ వైపు నాలుగు చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే స్మూత్గా బాగుంటుంది అనమాట. మరీ హెవీ సైజు కాకుండా అలా మరీ చిన్న సైజు కాకుండా అట్లా మీడియం. ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ జాయింట్ చేసుకోవాలి. అలాగే లో చంక్ అనేది తీసుకోవాలన్నమాట. చూసారా, అలా అలా తీసేసి ఫ్రంట్ వైపుకి జాయింట్ చేసుకోవాలి. అలా నీట్గా అలా నీట్గా జాయింట్ చేసాను. అలా అలా జాయింట్ చేసుకొని చూడండి మళ్ళీ ఒకటి ఫ్రిల్స్ అనేవి పెట్టేసి దానికి మళ్ళీ మిడిల్లో ఒక చిన్న డీస్ పెట్టుకొని, ఓకేనా. అలా మళ్ళీ సేమ్ అక్కడే మా సోలార్ పాయింట్లో పెట్టేసి స్టిచ్ చేసేయాలి.
అలా నీట్గా స్టిచ్చింగ్ చేసేసేయండి. చూడండి, అలా నీట్గా డబుల్ స్టిచ్ కూడా వేసేసేయండి. హ్యాండ్ జాయింట్ అయిపోయినాక డబుల్ స్టిచ్ కూడా ఇంకోటి వేసుకుంటే మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగుంటుంది అనమాట. అంటే ఒక స్టిచ్ అనేది ఎప్పుడూ చేయకూడదండి, రెండు స్టిచ్లు వేసుకోవాలి. అలా ఇప్పుడు అనేది మనం అది చూడండి, నీట్గా ముందుగా ఒక స్టిచ్ అనేది చిన్నది వేస్తున్నాను అనమాట. రెండు ఎడ్జ్లు సమానంగా ఉండేటట్టుగా వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసాను నీట్గా. అంటే బ్లౌజ్ నీట్గా కనిపించాలి కదా, అందుకని. ఇప్పుడు వచ్చేసరికి మెజర్మెంట్స్, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఆరు ఇంచీలు, ఓకేనా. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్, అంటే ఆర్మ్ చంకర్ లూజ్ అనమాట ఎనిమిది ఇంచీలు, ఓకేనా. ఆ ఎనిమిది ఇంచుల కాడికి అలా నీట్గా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు కింద డైరెక్ట్గా అంటే స్ట్రైట్గా అక్కడ నుంచి మనం ఎంతైతే ఖర్చు పెట్టామో చూసుకొని అలా స్టిచ్ చేసేసేయాలి, ఓకేనా. అలా అని డబుల్ స్టిచ్, మరో స్టిచ్ అనమాట. అలాగే ఇంకొకటి, అంటే ఒక మూడు స్టిచ్లు అండి. ఎప్పుడైనా వాళ్ళకి టైట్ అయింది అనుకోండి, ఒక స్టిచ్ కూడా తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా, అందుకు, ఓకేనా. అలా అలాగే రెండో సైడ్ కూడా. వీడియో నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. అలా నీట్గా మళ్ళీ సేమ్ మెథడ్, అదే మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, ఓకేనా. అలా ఎడ్జులన్నీ రెండు సమానంగా.